హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ వచ్చేసి నోములు అయితే చేస్తున్నామండి దేవుడికైతే. అది కూడా కార్తీక పౌర్ణమి రోజు అయితే చేసుకుంటాము. ఒకవేళ ఆ రోజు కుదరకపోతే మళ్ళీ నెక్స్ట్ సోమవారం అయితే చేసుకోవాలండి. ఇలా వచ్చేసి మామిడాకులు 21, తమలపాకులు 21, వక్కలు, అలాగే పసుపు కొమ్ములు 21, అలాగే మర్రి కాయలు, మర్రి ఆకులు, మర్రి ఊడలు, ఇవన్నీ కూడా 21 21 ప్రతి ఒక్కటి కూడా 21 కౌంట్ చేసుకొని మనము పెట్టుకోవాలండి. మేమైతే ముందు రోజే తెచ్చుకున్నాము. ఎందుకంటే మర్రి కాయలు, మర్రి ఊడలు ఇవన్నీ ఆకులు అనేది మనకు ఆ రోజు వెళ్తే అస్సలు దొరకవండి. పిల్లలు ఉంటే కనుక ఇంట్లో ఎవరైనా అదే కొంచెం కుర్ర పిల్లలు వాళ్ళు ఎక్కి చెట్టు ఎక్కి కోసుకురాగలుగుతారు, కానీ మనమైతే కోసుకోలేం కాబట్టి మేము ముందు రోజే వెళ్ళి అయితే కోసుకొచ్చేసాము. ఆకులు అవన్నీ కూడా అస్సలు దొరకవండి, మొత్తం దులిపేస్తారు చెట్టు అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి 21 అరిసెలు అయితే పెట్టుకోవాలండి దేవుడికైతే ఇలాగా. అలాగే అరటిపళ్ళు కూడా 21 అరటిపళ్ళు, అలాగే 21 గారి అన్నీ కూడా దేవుడి దగ్గర అయితే పెట్టుకోవాలండి. గారెలు చిన్న చిన్న అయితే వేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దేవుడి దగ్గర అయితే నోము దారము, జంజము, ఈబుది ఉండు, అలాగే నోము దారాలు అండి. ఇవి వచ్చేసి నోము దారాలు పాతవి కూడా 2 పెట్టుకోవాలి, కొత్తవి 2 మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అన్నీ తెచ్చి పెట్టుకోవాలి. కలిసి మీద అయితే పెట్టుకోవాలి. ఇలాగా పెట్టుకుని 20 21 గారెలు అయితే వేసానండి. 21 గారె ఎందుకంటే చిన్న చిన్న ఎందుకు వేసానంటే అది వచ్చేసి మనమే తినాలి కాబట్టి ఇంకెవరు తినకూడదు కాబట్టి బయట వాళ్ళు, అందుకని చిన్న చిన్న అయితే వేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చి దేవుడి దగ్గర అయితే అన్నము, పప్పు, పులిహోర, బంగాళదుంప, అలాగే పొంగలి, చప్పుడు పప్పు, వంకాయ, నెయ్యి అన్నీ వేసి దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. పెట్టిన తర్వాత ఇంకా పూజ అదంతా అయితే స్టార్ట్ చేసే ముందు ఇలా రెడీ అయితే అయిపోయాము. ఇంకా మా ఇద్దరి పిల్లలు అయితే ఇలా విభూది పెట్టుకొని రెడీ అయితే అయ్యారండి. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే, అంటే మనం నోములు ఉంటే అసలు తప్పకూడదండి, మ్యాక్సిమము అందరూ ఉండేలా చూసుకోవాలి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా అస్సలు అవ్వదు, ఇంకా మా మరిది కూడా ఇంకా తను కూడా అసలుకి అవ్వట్లేదు, ఇంకా మేమే అయితే చేసేసుకుంటున్నాము. ఇంకా ఇలా లాస్ట్లో అయితే ఇంకా మా మామయ్య, నేను పూజ చేశాను, అదే వినాయకుడి పూజ అయితే చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామయ్య అయితే ఇంటి పెద్ద కాబట్టి కొబ్బరికాయ అయితే కొడుతున్నారు మామయ్య అయితే. ఇంకా మార్నింగ్ నుంచి ఉపవాసం అయితే ఉన్నామండి అందరం కూడా, మామయ్య, అత్తయ్య, పిల్లలు కూడా ఉన్నారు. మ్యాక్సిమం ఉన్నారంటే లైట్గా తిన్నారు కానీ లైట్గా తిన్నారు వాళ్ళు కూడా. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా అత్తయ్య అయితే ఇలా హారతి అయితే ఇస్తుంది. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా మేమైతే గుడికి అయితే వెళ్ళాము, శివాలయం గుడికి అయితే. ఆ పూజ ఎలా చేసుకున్నానో అది కూడా నేనైతే చూపిస్తాను. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత మా ఇద్దరి పిల్లలు తీసుకున్నారు హారతి, మామయ్య నేను అందరం అయితే తీసుకున్నాము. తీసుకొని ఇంకా నేను కూడా దండం అయితే పెట్టేసుకున్నాను దేవుడి దగ్గర అయితే.
మన ఛానల్ ఫస్ట్ టైం మీరు ఎవరైనా చూస్తున్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా శివాలయం గుడికి అయితే వెళ్ళాను అన్నాను కదా, ఇంక ఇక్కడైతే శివుని అయితే దర్శించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి 365 ఒత్తులు వెలిగించుకోవడానికి ఇలా నుగ్గైతే వేసుకొని బియ్య పిండితోటి అలాగే పసుపు కుంకుమ వేసుకొని అక్షింతలు వేసుకొని ఇలా గౌరీదేవి వినాయకుడిని చేసుకొని పువ్వు పెట్టుకొని కుంకుమ అన్నీ పెట్టుకొని తాంబూలం పెట్టి ఇలా 365 ఒత్తులు అయితే వెలిగించి ఇలా 365 ఒత్తులు వెలిగించుకున్న తర్వాత పూజ అంతా చేసుకొని ఇంకా ఫైనల్ అయితే హారతి అయితే ఇచ్చానండి. మనం 365 ఒత్తులు వెలిగిస్తామంటే మనము రోజు డైలీ గుడికి వెళ్ళి దీపం పెట్టాం కాబట్టి 365 రోజులు మనం దేవుడి దగ్గర దీపం పెట్టినట్టుగా భావించి ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాము. ఇవన్నీ ఒత్తులండి, నూనెలు తడిపేసి నానబెట్టేసి ఇలా పెట్టారనమాట, ఏలాడదీశారు. ఇవి ఫైనల్ లాస్ట్లో అందరూ వెళ్ళిన తర్వాత అప్పుడు వెలిగిస్తారంట అండి. అంటే ఇన్ని ఒత్తులు అని లెక్క ఉంటుంది కదా, అప్పుడు అవన్నీ వెలిగిస్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చి ప్రసాదాలు తీసుకొని ఇంకా మేమైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికైతే వచ్చేసామండి గుడి దగ్గర నుంచి అయితే. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా దేవుడి దగ్గర అయితే దండం పెట్టుకొని ఇంటికి వచ్చి మళ్ళీ ఇప్పుడు క్రాకర్స్ అయితే వెలిగించాలి. ఇలా క్రాకర్స్ వెలిగించాలండి. నోములు చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇలా గుడి దగ్గర నుంచి వచ్చిన తర్వాత దేవుడి దండం పెట్టుకొని క్రాకర్స్ వెలిగించి ఇంకా మనము వండుకున్నవి అవన్నీ కూడా మనం అన్నీ పెట్టుకొని ప్లేట్లో అందరం ఇలా కూర్చొని తినాలి. అన్నం కూడా అన్నీ పెట్టుకున్నాను. ఇంకా ఇలా ఇస్తలైతే తినాలి. Thank you for watching.